నెక్స్ట్ కలర్ అండి, bottle green. Bottle green with maroon combination, ever green combination అనమాట. సో ఈ కాంబినేషన్ అనేది చాలా మందికి ఇష్టం అనమాట. అండ్ చాలా మందికి చాలా నచ్చిన కలర్ కాంబినేషన్. సో మనకి ప్యూర్ నారాయణపేట కాటన్ దుపట్టా అనేది ఇవ్వడం జరిగింది దీనికి వచ్చేసి. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి ఈ విధంగా బెల్ట్ స్టైల్ స్టిచ్చింగ్, సేమ్ అదే విధంగా బ్యాక్ కూడా అలాగే పెట్టించామండి. U shape necks and hands వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్ ఇవ్వడం జరిగింది. ప్యూర్ నారాయణపేట కాటన్ వస్తుంది. And full long frock, fully customization with overlock కూడా ఉంటుంది. అండ్ మనకు వచ్చేసి మరూన్ కలర్లో నారాయణపేట దుపట్టా అనేది ఇవ్వడం జరిగిందండి. ఇంతకుముందు ఓన్లీ దుపట్టా కాస్టే మనకి మార్కెట్లో 1000 రూపీస్కి వచ్చేది. సో అలాంటిది మన దగ్గర ప్రైజెస్ చూసి ఆర్డర్స్ ప్లేస్ చేయండి. నారాయణపేట ఎప్పుడు మన దగ్గర ఫుల్ రీజనబుల్లో దొరుకుతుంది, ఎందుకంటే నేను టైఅప్ చేసుకోవడం వల్ల అంతే. ఓకేనా? Pure Narayanpet with maroon colour dupatta అనమాట. Green colour, ever green combination and చాలా అంటే చాలా డిమాండ్ ఉన్న కాంబినేషన్, ఎవరికైనా వేసుకుంటే సెట్ అయ్యే కలర్ కాంబినేషన్. సో దుపట్టా చూద్దాం ఒకసారి మనం. సో మనకి ఈ విధంగా ఉంటుంది నారాయణపేట కాటన్ దుపట్టా. సో ఒక్క కలర్ తీసేసుకుంటే దేని మీద కన్నా యూజ్ అయిపోతుంది. లెహంగాకి, డ్రెస్సెస్కి, అన్నిటి మీదకి ఒక్క సెట్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. So pure Narayanpet collection.
Hello అండి, next lehenga bridal wear lehenga. And colour చూడండి, మనందరికీ ఎంతో ఇష్టమైన కలర్ అనమాట, వైన్ కలర్. కొన్ని ఇయర్స్ నుంచి ఫుల్ ఫేమస్గా నడుస్తున్న కలర్. సో మనం వచ్చేసి లెహెంగా మొత్తం 5 మీటర్స్లో తీసుకోవడం జరిగింది. 5+ పట్టిందండి బ్లౌజ్తో సహా కలిపేసి. అండ్ దుపట్టా వచ్చేసి 2.5 మీటర్స్లో తీసుకున్నాము. ఇది మొత్తం వచ్చేసి మనకి జరీ అండి, మనకి మొత్తం బ్రొకేడ్ అనమాట. జరీ హెవీగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీగా ఉంటుంది. అండ్ కింద వర్క్ కూడా చూసారా, మనం బిగ్ బార్డర్స్ తీసుకోవడం జరిగింది. నార్మల్ అయితే స్మాల్ వస్తుంది, బట్ బిగ్గా మనం చేయించడం జరిగింది, ఎక్కువ తీసుకొని వర్క్ అనేది. సో ప్యూర్ వైన్ కలర్ అండి, డార్క్ వైన్ కలర్, చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వదు. రీస్టాక్ కోసం మీరు వెయిట్ చేస్తే మినిమం 2.5 మంత్స్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. ఈ ప్రైస్ మీకేమీ ఎక్కువ కాదు, చాలా అంటే చాలా తక్కువ ఈ ప్రైస్ మీకు. సో ఎందుకంటే మనకి మార్కెట్కి వెళ్ళినా సరే బ్రొకెట్ లెహెంగాస్ అడగండి, నేను పెట్టే ప్రైస్కి మీరు ఫ్యాబ్రిక్ కూడా తీసుకోలేరు, డ్యామ్ షూర్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకోలేరు. కావాలి అంటే మీరు వెళ్ళి చెక్ చేసుకుని రండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. దుపట్టా వచ్చేసి మనం జార్జెట్ తీసుకున్నాము, ఇది కూడా మనం వచ్చేసి వర్క్ అనమాట. సో జార్జెట్కి సీక్వెన్స్లో వర్క్ ఇవ్వడం జరిగింది, కట్ వర్క్ స్టైల్లో. అండ్ మొత్తం full of work, party wear lehenga అండి. ఈవెంట్స్కి, ఫంక్షన్స్కి, ఓనీ ఫంక్షన్స్ కానీ లేదా మనకి ఎంగేజ్మెంట్స్కి కానీ దేనికైనా ఇంత బ్రైడల్ వేర్ లెహెంగా, ఇంతకు మించి ఏం తీసుకుంటామని మని. కానీ మన దగ్గర మీకోసం ప్రైజ్లెస్లో, చాలా అంటే చాలా ప్రైజ్లెస్లో బ్రైడల్ వేర్ లెహెంగా.
సో మీరైతే చూసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. మాల్స్కి వెళ్తే మనం ఒక 10,000 రూపీస్ అక్కడ పెడితే కానీ ఇలాంటి డ్రెస్ అనేది రాదు. కస్టమైజేషన్ డ్రెస్ మనకు వచ్చేసి customization lehenga, fully customization lehenga మన దగ్గర కస్టమైజేషన్ జరిగింది. బ్రోకెట్ లెహెంగాస్ చాలా ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయాలండి. So pure wine colour, dark wine colour lehenga.
Hello అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సాఫ్ట్ కంచిపట్టు ఐటమ్ అనమాట. సో అందులో ఇంకో డిజైన్ అనేది వచ్చేసింది చూడండి. ఫుల్ ఫేమస్గా నడిచే colours and combinations and saris. మంచి కంచిపట్టు ఐటమ్ అండి. సో ఫుల్ డిమాండెడ్గా నడుస్తున్నాయి కదా. సో ఈసారి ఏంటంటే బార్డర్ కూడా డిజైన్ వచ్చింది. ఇంతకుముందు ప్లెయిన్ బార్డర్ వచ్చాయి కదా, ఇక్కడ బార్డర్కి కూడా డిజైన్ వచ్చింది. ఇది ఒక కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్లో వచ్చింది విత్ మరూన్ కలర్ కాంబినేషన్తో వచ్చిందనమాట. Bottle green colour. So next colour వచ్చేసి కల్నేత షేడ్ అండి. పీకాక్ బ్లూ కాంబినేషన్, కల్నేత షేడ్ అనేది వస్తుంది విత్ వైన్ కాంబినేషన్తో వచ్చింది. కల్నేత షేడ్ వస్తూ ఉంటుంది శారీలో. అండ్ ఇది వచ్చేసి పీకాక్ బ్లూ అండి. సో ఇది బయట చాలా బాగుంటుంది. నా వీడియోలో ప్రతిసారి కలర్ గురించి చెప్పడం జరుగుతుంది. సో ఇది కొంచెం లైట్గా పడుతుంది నా ఫోన్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, పెసర గ్రీన్ కలర్ విత్ వైన్ కాంబినేషన్తో ఉంది. సో చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. ఈ శారీ చాలా బాగుందండి, పెసర green with wine combination. And next very famous colour. So orange కాదు, ఆరెంజ్ మిక్స్డ్ పింక్ షేడ్ అనమాట. సో మీరు అడిగేటప్పుడు వాళ్ళని కూడా అడ్మిన్స్ని కొంచెం అలా అడగండి. ఆరెంజ్ మిక్స్డ్ పింక్ షేడ్లో ఇది ఒక కాంబినేషన్ అనమాట. కంప్లీట్ ఆరెంజ్ కాదు, కంప్లీట్ పింక్ కాదు, కల్నేత షేడ్. సో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. ఇందాక బాటిల్ గ్రీన్ అండ్ ఇది వచ్చేసి ఆకు గ్రీన్ ఉంటుంది కదా, సో ఆ కలర్ అనమాట. గ్రీన్కి వైన్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్. ఆరెంజ్ ఇది వచ్చి మొత్తం ఆరెంజ్ అనమాట. సో ఆరెంజ్కి బ్లూ కాంబినేషన్. ఈ రెండింటికి డిఫరెన్స్ ఉంది, ఈ రెండింటికి మనకి డిఫరెన్స్ ఉంటుంది. సో అది ఆరెంజ్, ఆ శారీ ఆరెంజ్, ఇది pink and orange combination.